హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఏమని అంటే, మనకి ఇంతకుముందు పాత వీడియోల ద్వారా కూడా చాలామంది డౌట్స్ అయితే అడిగారు. దీని గురించి ఒకరోజు వీడియో పెడదామని అనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరిందండి. ఆసరా పెన్షన్స్ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి వికలాంగుల పెన్షన్స్ ఇంకా ఒంటరి మహిళల పెన్షన్స్ ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని చాలామంది అయితే అడుగుతున్నారండి. దాని గురించి ఇప్పుడు అప్డేట్ అయితే చెప్పదలుచుకున్నాను. అంటే ఇంతకుముందు మనకి దాని గురించి ఇన్ఫర్మేషన్స్ ఏం రాలేదు కాబట్టి నేను అప్పుడు వీడియోలు చేయలేదండి. కానీ ఇప్పుడు దాని గురించి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అంతేకాకుండా ఇంకా చాలామంది ఏమని అడుగుతున్నారంటే, కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి అనుకుంటే ఎక్కడ అప్లై చేసుకోవాలండి అని అడుగుతున్నారు. దాని గురించి కూడా వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా అప్లై చేసుకున్న వారికి పెన్షన్స్ ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారు అంటే, అంటే ఇంతకు ముందేమో మనకి కిడ్నీ బాధితులకి, హెచ్ఐవి బాధితులకి అయితే రిలీజ్ చేశారు కదండి. అంటే జిల్లాల వారీగా రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఇంకా కొంత కొన్ని జిల్లాలకైతే రిలీజ్ చేయలేదండి. ఇంకా రిలీజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆర్డర్స్ వచ్చేసినాయి. ఈ కిడ్నీ బాధితులకు కావచ్చు, హెచ్ఐవి బాధితులకు కావచ్చు, పెన్షన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నామని అధికారికంగా ప్రకటన అయితే చేసేసారు. కాబట్టి ఆ జీవో జారీ చేశారు కాబట్టి కంపల్సరీగా వాడి పెన్షన్స్ అయితే జిల్లాల వారీగా రిలీజ్ చేస్తూ వస్తున్నారు. కాకపోతే ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్ వచ్చి ఇంకా వితంతుల పెన్షన్ వచ్చి రిలీజ్ కావాల్సి ఉందండి. ఇప్పుడు వాటి గురించి కూడా ఆలోచిస్తున్నట్టు మనకైతే తెలిసింది ఇన్ఫర్మేషన్. అందుకనే ఈరోజు వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను మీకు. ఇప్పుడు ఈ రెండు కేటగిరీల పెన్షన్స్ కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారంటండి. ఎవరైతే వితంతువులు ఉన్నారో, ఇంకంటే వృద్ధాప్యంలో వితంతువులు ఉంటారు కదండి, వాళ్ళకి ఇంకా ప్లస్ దివ్యాంగులకి ఈ పెన్షన్స్ కొత్తవి రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంటండి. అంతేకాకుండా ఈ పెన్షన్స్ ఇంక్రీజ్ కూడా కాబోతున్నాయి, మనకి ఈ నెలలోనే ఇంక్రీజ్ అవ్వబోతాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. అంతేకాకుండా ఇంకా కొత్తగా ఎవరైతే పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, మీరు ఏ కేటగిరీకి ఏ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ కేటగిరీకి సంబంధించిన డాక్యుమెంట్, అంటే సపోజ్ మీరు వితంతు అనుకోండి, వితంతుకు సంబంధించిన మీ భర్త గారి డెత్ సర్టిఫికెట్ ఉంటుంది కదా అండి, ఆ సర్టిఫికెటు, మిగతా ఆధార్ కార్డు, ఇంకా బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఏమైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని మీరు ఎంపీడీఓ ఆఫీస్లో కానీ లేదంటే మున్సిపల్ ఆఫీస్లో కానీ అప్లై చేయాల్సి ఉంటుందండి. దివ్యాంగులు కూడా సేమ్ ప్రాసెసేనండి. దివ్యాంగులకైతే సదరం సర్టిఫికేట్ కంపల్సరీ, లేదంటే యూడిఐడి కార్డు అయినా తప్పనిసరిగా తీసుకొని వెళ్ళాలి మిగతా డాక్యుమెంట్స్తో పాటు.
అంతేకాకుండా ఇక వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి పెన్షన్స్ ఏజ్ లిమిట్ ఎంత అని అడుగుతున్నారండి. ఏజ్ లిమిట్ వచ్చి యాభై ఏడు సంవత్సరాలండి. వాళ్ళకి ఏజ్ లిమిట్కి ఏ ప్రూఫ్ కావాలి అంటే ఓటర్ కార్డు అయితే అవసరం అవుతుందండి. వాళ్ళకి ఏజ్ ప్రూఫ్ కోసం ఓటర్ కార్డు కంపల్సరీగా కావాల్సిందే. మిగతా ఆధార్ కార్డు కూడా అంత పరిగణనలోకి తీసుకోవట్లేదండి. ఓటర్ కార్డే తీసుకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్కి. అంటే మీరు ఏ కేటగిరీ పెన్షన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, ఒంటరి మహిళలైతే భర్త నుంచి విడాకులు తీసుకున్న పత్రం, లేదంటే విడో అయితే కనుక భర్త చనిపోయినప్పుడు ఇచ్చే డెత్ సర్టిఫికేటు, లేదంటే వృద్ధాప్యంలో ఉండే వాళ్ళకైతే ఏజ్ లిమిట్ కోసం అంటే ఏజ్ వాళ్ళకి ప్రూఫ్ కోసం కంపల్సరీగా వాళ్ళకైతే ఓటర్ కార్డు తీసుకొని వెళ్ళాల్సిందండి. అంటే ఈ డాక్యుమెంట్స్తో పాటు ఈ మిగతా డాక్యుమెంట్స్ కూడా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా మిగతా ఏ డాక్యుమెంట్స్ ఉన్నా తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుందండి. మీ దగ్గర ఏ డాక్యుమెంట్ ఉంటే అవి తీసుకొని వెళ్ళండి. ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ లేదంటే కనుక ఈ మున్సిపల్ ఆఫీస్లో కానీ మీకు పెన్షన్కి సంబంధించి అప్లికేషన్స్ అయితే తీసుకోలేదనుకోండి, అంటే ప్రస్తుతానికి ఇప్పుడు అక్కడ తీసుకోవట్లేదని కూడా కొంతమంది కంప్లైంట్స్ చెప్తున్నారు. మీకు అక్కడ కనుక తీసుకోకపోతే ప్రజావాణి కార్యక్రమాలు ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాలు మీ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జరుగుతాయండి. మీ జిల్లాకు సంబంధించి కలెక్టర్ ఆఫీస్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళి కంపల్సరీగా ప్రతి సోమవారం జరుగుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి కొత్త పెన్షన్స్ కోసం. లేదంటే ఇంకేదైనా కంప్లైంట్స్ ఉంటే తప్పకుండా మీరు ఆ ప్రజావాణిల ద్వారానే కంప్లైంట్లు ఇవ్వచ్చు. ఆ ఫిర్యాదులు అనేది అక్కడ తీసుకుంటున్నారండి ప్రతి సోమవారం కూడా. మీ జిల్లాలోని కలెక్టర్ ఆఫీసులు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళండి. ప్రతి ఒక్క కంప్లైంట్కి కానీ లేదంటే కొత్త పథకాలు ఏదైనా అప్లై చేసుకోవాలనుకున్నా కానీ అక్కడి నుంచి అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఆసరా పెన్షన్స్ మీద మీరు అడిగిన డౌట్స్. ఇక ఈ వీడియో ఎప్పటి నుంచే చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదండి, ఏమనుకోవద్దు. ఇన్ఫర్మేషన్ మనకి ఈరోజు కొంత తెలిసింది కాబట్టి ఈ కొత్త పె కొత్త పెన్షన్స్ గురించి కొన్ని కేటగిరీల పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారంటే వృద్ధాప్యంలో ఉన్న వితంతువులకి కానీ దివ్యాంగులకి కానీ పెన్షన్స్ కొత్తవి రిలీజ్ కాబోతున్నాయి. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారని తెలిసింది కాబట్టి ఈ వీడియో ద్వారా ఈరోజు తెలియజేస్తున్నానండి. ఇంకా కొత్త పెన్షన్స్ ఎక్కడ అప్లై చేసుకోవాలని కూడా చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియో చేశాను. కొత్తగా పెన్షన్స్ అప్లై చేయాలనుకున్న వారు మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ లేదంటే కనుక ప్రజావాణి కార్యక్రమాల్లో కానీ అప్లై చేసుకోవచ్చండి. ఇకపోతే కొత్తగా పెన్షన్స్ ఇంక్రీజ్ అవ్వబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆ విషయం ఇంతకు ముందండి.
ఇంకొకటి ఏంటంటే మనకి ఈ నెలలోనే పెన్షన్స్ ఇంక్రీజ్ గురించి మంచి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఈ నెలాఖరు లోపల మనకు ఆ గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. సో ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను వీడియో ద్వారా. మీరైతే ఎప్పటికప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తూనే ఉండండి. ఎప్పుడు ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మన వీడియోస్ ద్వారా పోస్ట్ చేస్తాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఏ టాపిక్ మీద ఎక్కువ వీడియోలు చేయమంటారు మీరే చెప్పండి. తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.